ప్రకాశం జిల్లా కంభం మండలం లింగాపురంలో ఓ కుటుంబం అజ్ఞాతంలోకి వెళ్ళింది. సొంత పార్టీ నేతలే తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ TDP కార్యకర్త sudarshanreddy సెల్ఫీ వీడియో తీసుకుని అజ్ఞాతంలోకి వెళ్లారు. గ్రామంలో ఏర్పాటు చేస్తున్న మద్యం బెల్ట్ షాప్ను అడ్డుకునేందుకు తన కుటుంబంపై కక్ష కట్టారని ఆరోపించారు. దీనిపై విచారణ జరిపి తన కుటుంబానికి న్యాయం చేయాలని వేడుకున్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు బెల్ట్ షాపులు పెట్టకూడదని చెప్పారు. అయితే వీళ్ళు మద్యం వేలం పాటలే పెట్టారు ఊర్లో. మాదే కదా గెలిచిన పార్టీ, మా దౌర్జన్యం అని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు అనుకూలం వ్యతిరేకంగా వీళ్ళు పెడితే నేను అడ్డుకున్నా. మేము TDP కార్యకర్తను, నేను ఇలా చేస్తే ఒప్పుకోను, మనం తిరిగి చేసింది మేము, ఇప్పుడు మధ్యలో మీరు వచ్చి పాట పెట్టడం ఏంది, ఊర్లో మద్యం వేలం పాటలు పెట్టేదానికి లేదంటే నువ్వెవరో చెప్పడానికి, జాగ్రత్తగా ఉండు అది ఇది అని చెప్పి మమ్మల్ని పక్కకు నెట్టేసి, అంటే కలెక్టర్ గారి దగ్గరికి పోయాను. కలెక్టర్ గారి దగ్గరికి పోయి మేడం హన్సారి మేడం గారికి నేను చెప్పాను, మేడం ఇలా మద్యం వేలం పాట పెట్టారు, ఆఫ్ చేయండి మేడం, మా ఊర్లో ఆనవాయితగా లేనిది వీళ్ళు కొత్తగా పెట్టారు మేడం, ఇది కరెక్ట్ కాదని చెప్తే మేడం వెంటనే స్పందించి అది ఆఫ్ చేశారు. ఆఫ్ చేస్తే వీళ్ళు నా మీద దౌర్జన్యాన్ని దిగి, నా కొడక నువ్వు మేం పెడితే నువ్వు ఆపుతావరా, నిన్ను ఎంటాడతాను, నేను ఊరిడిచిపోయేటట్టు చేస్తాను అది ఇది అని చెప్పి నానాగా కూతలు కూర్చారు.